ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుకొని ధ్యానం చేద్దాం. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి. స్తుతులు అర్పించుకొని ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ఈ ఉదయకాల సమయమందు జీవం కలిగిన దేవుడైన మిమ్మల్ని స్తుతించి ఆరాధించుటకు మాకు ఇచ్చిన ఈ అమూల్యమైన సమయం కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో చదువుబడిన లేఖన భాగంలో నుంచి మీకు అంగీకారమైన యోగ్యమైన ఆరాధన ఎలాగున మేము మీకు చెల్లించాలో, మీ శ్రేష్టమైనటువంటి జీవం కలిగిన ఈ వాక్యంలో నుంచి మాతో మాట్లాడుకుని అన్ని విషయాల్లో మీకు మహిమ తెచ్చుకోమని, మా ఆరాధనను ఆక్రమించమని యేసుక్రీస్తు ప్రభు గారి స్తోత్రములు చెల్లించుకుంటూ ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదర సోదరులారా, ఈ లేఖన భాగంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తున్న మాట ఏంటంటే, తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి. ఇదే సంబంధించినటువంటి మాట యేసుక్రీస్తు ప్రభు మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనంలో ఆయన నెరవేర్పుగా కొత్త నిబంధనలో తెలియజేస్తున్నటువంటి మాటని మనం చదువుకుందాం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనం. వారు గెత్సెమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును యోహానును వెంట పెట్టుకుని పోయి మిగుల విభ్రాంతులగుటకును చింతాక్రాంతులగుటకును ఆరంభించెను. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో అబ్రహాము ఇస్సాకును దేవునికి బలి అర్పించడానికి మోరియా పర్వతానికి వెళ్ళేటువంటి ఆ సందర్భంలో గాడిద మీద బలికి అవసరమైనటువంటి సామగ్రిని తీసుకుని పనివారి సహాయంతో మోరియా కొండ ప్రాంతం వరకు అబ్రహాము వచ్చాడు. అక్కడ ఆయన ఉపయోగించినటువంటి మాట మనం చూస్తే, గాడిదను ఆ పనివారిని కొండ దగ్గరని ఆయన విడిచిపెట్టి అబ్రహాం గారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పాడు అని మాటిస్తుంది. ఎప్పుడు మనం ధ్యానం చేసేటువంటి లేఖన భాగాలే కానీ కొంచెం మనసు పెట్టి హృదయపూర్వకంగా ధ్యానం చేయగలిగితే అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వడము అంటే ఆయనను ఖడ్గముతో నరికి బలిపీఠం మీద పెట్టి దహన బలిగా దేవునికి అర్పించేటువంటి పాత నిబంధన పద్ధతి మనం చూస్తే, మళ్ళీ తిరిగి బహువచనాన్ని అబ్రహాం ఎందుకు ఉపయోగించాల్సి వచ్చింది? మేము మరలా తిరిగి వచ్చేదము అని. అదే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకత. జీవం కలిగిన సృష్టికర్త అయిన దేవుని పట్ల ఉన్నటువంటి విశ్వాస్యతలో ఉన్నటువంటి ప్రాముఖ్యత. యేసుక్రీస్తు ప్రభువు కూడా నా అంతటా నేనే మరణాన్ని అవుతున్నాను, నా ప్రాణాన్ని నేనే పెడుతున్నాను, తిరిగి దానిని తీసుకొనగలను అన్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్పాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుని మనం నమ్ముకున్నాము అంటే ఆయన జీవం కలిగినటువంటి దేవుడు, మరణ పునరుద్ధానములు కలిగినటువంటి దేవుడు, పుట్టుక మరణములు లేనటువంటి అనంతుడైనటువంటి దేవుడు. అలాంటి దేవుని పట్ల కృతజ్ఞత కలిగినటువంటి వాడుగా అబ్రహాము నిర్జీవమైనటువంటి ఆరాధనను విడిచిపెట్టి జీవము కలిగిన దేవుని ఆరాధించడానికి, సేవించడానికి ఉన్న ఫలంగా దేవుని పిలుపును విని లోబడి ఆయన వెళుతూ ఆ క్రమంలో ఉన్నప్పుడు, పిల్లలైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, వృద్ధాప్యంలో తన భార్య వృద్ధాప్యంలో ఉంది, తను వృద్ధాప్యంలో ఉన్నాడు. అబ్రహామునకు కుమారుని అనుగ్రహిస్తానన్న దేవుని వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చుకున్నాడు. అబ్రహాము శారాలకు అత్యంత ప్రియమైనటువంటి కుమారునిగా మనం చూస్తున్నాము. దేవుడు వారిద్దరికి కలిపి నీ కుమారుని నాకు అప్పగించని చెప్పలేదు, కానీ బలహీనమైన ఘటమని ఎత్తి శారాయితో ఆ మాట చెప్పలేదు, కానీ అబ్రహాముతోటి లోబడేటువంటి తత్వం కలిగిన అబ్రహాముతోటి నీకు ఒక్కడే ఉన్న ఏక కుమారుని నాకు బలిమ్మని దేవుడు కోరినట్టు మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువు కూడా అద్వితీయ కుమారుడు అని ఆయన పేరు. అంటే మరొక కుమారుడు రాడు, లేడు, ఉండకూడదు, ఏక కుమారుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా ఇస్సాకు మనం చూస్తే మేము మళ్ళీ వస్తామనేటువంటి ఆ మాటలో జీవం కలిగిన దేవుడు మన పాప శిక్షని ఆయన మీద వేసుకుని మన పాపము కొరకు తాను శాపంగా తన యొక్క శరీరాన్ని అప్పగించుకొని పరిశుద్ధమైన దేహాన్ని మనకు ఆయన సిలువలో అప్పగించుకొని మరణించి తిరిగి పునరుత్థానుడు అవుతాడనేటువంటి సత్యాన్ని ఎప్పుడో ఆదికాండ ఇరవై రెండవ అధ్యాయం ఐదో వచనంలో చెప్పేశారు. అదే మనం ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉన్నాం. అయితే అబ్రహాము ఆ పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు ఈ మోరియా పర్వతము, గెత్సెమనే పర్వతము, యెరూషలేము పట్టణము, ఐదు మైళ్ళ దూరంలో ఉన్న బేతనీ గ్రామము, ఇవన్నీ కూడా భూమికి మధ్య భాగంలో ఉన్నటువంటి స్థలముగా మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ ఆ పర్వతం దగ్గర సమీపించినప్పుడు అక్కడ విడిచిపెట్టి గాడిదను తన పరివారిని విడిచిపెట్టడము అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు ఎందుకు ఆయన ఆ మాటని ఉపయోగించాడు అని దేవుని లేఖనంలో గమనిస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనం ఒకసారి మనం చదివినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపునకు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాము. ఈ భాగములో విడిచిపెట్టి అనేటువంటి మాట మనం గమనిస్తున్నాం. ఏమి విడిచిపెట్టాలి అనేటువంటి మాట చూస్తే మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి అనే మాటని ఇక్కడ ఉపయోగించడం మనం చూస్తాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనను ఆవరించి ఉన్నందున అనేటువంటి మాటలో క్లౌడ్ అని ఇంగ్లీష్ పద తర్జుమాలో మనం చూస్తే, అంటే ఏదైనా ఒక దానిని పొందుపరిచి భద్రపరిచి ఇవి ఉన్నాయి అని అభయాన్ని ఇచ్చేటువంటి భావాన్ని మేఘము వలె అనే మాటని మనం చూస్తున్నాం. పదకొండవ అధ్యాయంలో, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాసాన్ని గురించి అతి ఉన్నతమైనటువంటి రీతిలో దాదాపు పద్దెనిమిది మంది భక్తులను ఉపయోగించి వివరించినటువంటి ఆ వివరణ కొనసాగింపుగా పన్నెండవ అధ్యాయము ప్రారంభంలో ఆ విశ్వాసాన్ని బట్టి దేవుని సన్నిధిలో మీరు వచ్చి ఆయనను ఫోకస్ చేస్తూ, ఆయనను చూస్తూ, ఆయనను మన అంశాన్ని బట్టి ఆరాధన చేయాలి అంటే మీరు కూడా విడిచిపెట్టాల్సినటువంటివి ఉన్నవి. అవేమిటి అంటే, భారము, రెండవది సులువుగా చిక్కుల పెట్టు అనే మాటని మనం చూస్తూ ఉంటున్నాం. దీనిని గ్రీకు లాటిన్ భాషలను ఉపయోగించి ఆ తాత్పర్యాన్ని తీసుకుని వస్తూ ఏమని మనం వివరణ చూడగలమంటే, చిక్కుల పెట్టు అనేటువంటి ఆ మాట ఏదైతే ఉందో దాని తర్వాత ప్రమాదకరమైన పరిస్థితిని ఎదుర్కొంటారు అనే భావము ఇమడ్చబడి ఉన్నట్టుగా మనం చూస్తాం. అదే క్రొత్త నిబంధనలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఆయన శరీరము రక్తమును మనము తీసుకొని ఆరాధన చేస్తున్నటువంటి మనము మనలను మనం పరీక్ష చేసుకొని యోగ్యమైన రీతిలో అందులో పాలు పందులు పాలు పంపులు పొందాలి అనేటువంటి మాటని మనం చూస్తున్నాం. అలాగే కనుక లేకపోతే ఏమవుతుంది? అందుకే మీరు కొంతమంది బలహీనులుగా ఉన్నారు, నిద్రిస్తూ ఉన్నారు, రోగులుగా ఉన్నారు అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి ఆరాధనకు చేరవచ్చినటువంటి మనము ఏ స్థలము నుంచి ఏ విధముగా మనం కూడుకున్నప్పటికీ ఎలాగున ఆరాధన చేయాలి అని అంటే భారాన్ని తీసివేయాలి, సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపాలను విడిచిపెట్టాలనే మాట మనం చూస్తాం. పాపము అనే దానికి సరైన నిర్వచనం ఏంటి అంటే, కొన్ని దేవుని దృష్టికి వాస్తవికమైనటువంటి పాపాలుగా కనబడకపోవచ్చు, కానీ ఆరాధనలో మనం కూర్చున్నప్పుడు యేసు ప్రభు వైపునకు మన మనస్సులను ఫోకస్ చేసి ఉంచుకోకుండా మన యొక్క మనస్సాక్షిలో, మన యొక్క తలంపులలో ప్రపంచంలో ఏ జ్ఞానానికి అందనటువంటి మెమొరీ పవర్ మనిషి యొక్క మెదడులో దేవుడు ఉంచాడు. కాబట్టి మనం ఏమీ చేయలేము. మనము వద్దు విడిచిపెట్టాలన్నా కూడా ఎన్నో తలంపులు మన లోపల ఉంటాయి, మన హృదయంలో ఉంటాయి, మన మనస్సులో ఉంటాయి. ఇతరుల పట్ల ద్వేష భావముతో కూడినటువంటివి ఎన్నో ఉంటాయి. వాటన్నిటినీ విడిచిపెట్టాలి అని అంటే ఆయన వైపునకు మనం మనస్సును ఉంచాలి. చూపును ఒక దగ్గర ఉంచి మనస్సుని ఇంకొక దగ్గర ఉంచే ప్రమాదం ఉంది. కాబట్టి మన హృదయపూర్వకంగా ఆయన మీదనే మన మనసు ఉంచాలి అని అంటే, అందుకనే క్రొత్త నిబంధనలో సమరయ స్త్రీని కలుసుకున్నప్పుడు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, ఆయన ఆత్మ అయి ఉన్నాడు కనుక దేవుడు మీరు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని. ఇది సాధ్యమే. ఎప్పుడు సాధ్యము అని అంటే మన మనస్సులో తలంపులలో ఉన్నటువంటి మిగిలినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో థాట్స్ అండ్ కేర్స్ అనేటువంటి రెండు పదాలను ఉపయోగించి చెప్పడం జరిగింది. అంటే థాట్స్ అని అంటే మన మనసులో తలంపుల్లో ఏమేమో ఆలోచన ఉంటాయి, అవన్నీ తీసేయండి దయచేసి. లేకపోతే ఆయనకు ఆరాధన అంగీకారయోగ్యం కాదు అని మన భావం. కేర్స్ అనేటువంటి ఆ మాటల్లో ఇంటి దగ్గర తాళం వేసి వచ్చారా లేదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి, ఏం చేసుకుందాం, ఎలాగ చేసుకుందాం, లేకపోతే మందిరానికి వెళ్తే అక్కడ ఏమైనా పెడతారా, ఇది ఈ రకమైనటువంటి కేర్స్. పిల్లల యొక్క పరిస్థితి ఏంటి, సండే తొందరగా ముగించుకుని హాస్టల్కి వెళ్ళి పిల్లల్ని చూడాలా, ఇవన్నీ జస్ట్ కొన్ని మినిట్స్ మనం వదిలేసేయాలి. కేర్స్ మనల్ని మనం గురించినటువంటి ఆ యొక్క జాగ్రత్త తీసుకునే ఆలోచనలు కూడా పూర్తిగా వదిలేసేయాలి. నేను ఆయన ఆరాధన చేస్తున్నాను అంతే, ఆయన మాత్రమే చూస్తున్నాను అంతే. ఏడవబడిన ప్రభు శరీరం, రక్తసిక్తమైన తన యొక్క చర్మము ఊడిపోయి రక్తము కారుతూ గాయపరచబడి ఇనుములతో సుత్తులతో కొట్టబడి శరీరంలో, చేతుల్లో, పాదములో, తలలో ఆయన గాయాలను అనుభవించి బాధను వేదనను అనుభవిస్తూ కార్చినటువంటి రక్తం. అట్టి రక్తము మన పాప నుంచి కడిగి పవిత్రపరిచి జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధన చేయమంటే రకరకాల భారాలు, ఎవరి గురించో ఆలోచనలు, దేని గురించో జాగ్రత్తలు ఆరాధన సమయంలో కూడా పెట్టుకుంటే అవన్నీ విడిచిపెట్టినట్టు కాదు. దానివల్ల ప్రమాదం. చిక్కుల పెట్టు అంటే చిక్కులంటే ఏం బయటకు వస్తారా? ఆ కంపలో నుంచి, ఆ చిక్కుల నుంచి బయటకు వస్తారా? రాలేరు. అది ప్రమాదం అనే భావం మనం చూస్తాం. అందుకనే అబ్రహాము గాడిద దేవునికి నిషిద్ధమైనటువంటి జంతువులలో ఒకటి. వాహనముగా ఆనాడు వాళ్ళు ఉపయోగించుకోవచ్చు, కానీ ఆరాధన స్థలానికి దాన్ని తేవడానికి వీలు లేదు. పనివాళ్ళు సహాయం చేసేదానికి మాత్రం ఉపయోగించుకోవాలి, కానీ మన పర్సనల్ గా ఉన్నటువంటి వ్యక్తిత్వానికి వాళ్ళని ఉపయోగించడానికి వీలు లేదు. కారణం ఏంటో తెలుసా? వాళ్లే కనుక అబ్రహాముతో పాటు ఆ కొండను కనుక ఎక్కి ఉంటే అడ్డుపడే వాళ్ళే దేవునికి ఆరాధన చేయరు. అయ్యో నా యజమానుడు నష్టపోతున్నాడు, ఆయన తర్వాత వారసత్వం పోతూ ఉంది అని they will disturb their worship to God. అందుకనే వాటన్నిటిని విడిచిపెట్టారు. మనం కూడా మనకు ఇష్టం లేనటువంటివి కూడా మనసులో ఉంచుకొని పరిశుద్ధులైన దేవుని ఆరాధన చేస్తున్నామని మనసుతో ఉంటే అది దేవునికి అంగీకారమైన యోగ్యమైన ఆరాధన కాదు. అందుకని వాటన్నిటినీ మనం విడిచిపెట్టాల్సినటువంటి వారంగా ఉన్నామని ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూడండి.
పదిహేడు పంతొమ్మిది కలిసి ఉన్నాయి. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానమును సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడిని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా అని దేవుడు తన వాక్యములో రాయించిన మాట ఏంటంటే, అబ్రహామా అబ్రహామా నీ కుమారుని వధించవద్దు అని చెప్పి ఆ ఆ పొదలో చిక్కుకున్నటువంటి పొట్టేలు వెనక భాగాన్ని చూడడానికి అనుమతించాడు. అదే కనుక ముందు భాగాన్ని కనుక చూడడానికి వీలు పడితే అబ్రహాంని పొడి చేసేది ఆ పొట్టేలు. దాన్ని పట్టుకోవడానికి ఎవరికి కూడా సాధ్యం కాదు. కొమ్ములు తిరిగినటువంటి పొట్టేలును వెనక భాగం నుంచి చూపించి దానిని బంధించి, ఎందుకు బంధించగలిగాడు? అది ఆ యొక్క పొదలో చిక్కుబడిపోయింది, అది విదిలించుకోవడానికి వీలు పడదు. దాన్ని పట్టుకొని తీసుకుని వచ్చి అబ్రహామును ఇస్సాకును ఉంచాల్సినటువంటి ఆ బలిపీఠం మీద పెట్టి దేవునికి అంగీకార యోగ్యమైన బలిని అర్పించాడు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఉపమాన రీతిగా అప్పగించి తిరిగి తన యొక్క కుమారుణ్ణి ఆయన పొందుకున్నాడు. ఎలాగా? మృతులలో నుండి మరలా పొందిన మాట మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని సన్నిధిలో చేరవచ్చినటువంటి మనము ఆయనను ఆరాధించేటువంటి విషయంలో మనకున్నటువంటి రకరకములైనటువంటి భారాలను, చిక్కులు పెట్టేటువంటి పరిస్థితులను విడిచిపెట్టి దేవుని సన్నిధానంలో జీవం కలిగిన దేవునిని ఆరాధన చేయడానికి మన కొరకు అప్పగించబడిన యేసుక్రీస్తు ప్రభు రక్తము కారణమైంది కనుక ఆయన మరణ పునరుత్థానం మనం జ్ఞాపకం చేసుకుంటూ గాయపరచబడిన ఆయన శరీరాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయనను మాత్రమే తలంచుకుంటూ, ఆయన రక్తంను మాత్రమే తలంచుకుంటూ, నా స్థానంలో నీవు చేసినటువంటి బలియాగమయ్యా, నా కొరకు నీవు మృతుడవై తిరిగి లేచావు, నీ పునరుత్థానాన్ని బట్టి ఈ రోజున జీవం కలిగిన దేవునిగా నిన్ను ఆరాధిస్తున్నాను. ఆనాడు చూచినటువంటి దేవుడు ఈ రోజున ఈ చిన్న ఆరాధనను గైకొనమని కోరుకుంటున్నాను అని ఆత్మతో సత్యంతో హృదయపూర్వకముగా ఆయనకి మనం ఆరాధన చేయాలి. అలాగ చేసినప్పుడు తప్పనిసరిగా దేవుడు మన యొక్క ఆరాధనను అంగీకరించేవాడుగా ఉంటాడు. అలాగ ఆరాధన చేయడానికి ప్రభు మనల్ని నడిపించాడు.